GOOD NEWS FOR ALL subscribers అందరికీ ప్రభువైన యేసు నామంలో శుభాకాంక్షలు. అట్లాగే ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక మంచి పుస్తకాలు, దేవుని రాజ్యం కట్టడంలో స్త్రీలు ఎంతమంది తమ దేవుని యొక్క రాజ్య భారాన్ని వారు భుజాల మీద మోశారు. కొన్ని పుస్తకాలు మీకు ఈరోజు సజెస్ట్ చేయాలని ఆశపడుతున్నాను. ఇగో జాక్ పూనెన్ గారి సతీమణి శ్రీమతి అని జాక్ పూనెన్ గారు రాశారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అనే ఈ బుక్కు శ్రమపడుతున్న స్త్రీలకు గొప్ప ఆదరణ లభిస్తుంది. తప్పకుండా చదవండి. అట్లాగే అందరికీ తెలిసిన జీవిత చరిత్ర ఎస్తేరు, దేవుడు ఇంకనూ సింహాసనాసీనుడే, నార్మన్ డంకన్ గారు రాశారు. ఎస్తేరు పాత్ర యూదులను రక్షించడంలో ఒక గొప్ప పాత్ర అని చెప్పొచ్చు. ఎందుకంటే అనేక లక్షల మంది యూదులను కాపాడుటకు తను ఎంత ముందుకెళ్ళినా సరే, తను ఎంత ఎదిగినా సరే, దేవుని రాజ్యం కట్టడానికి తను వెనకడుగు వేయకుండా, తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఎస్తేరు గొప్ప తెగువ చూపిన స్త్రీ. తప్పకుండా చదవాలి. అట్లాగే మిరియాము, తన ప్రార్థనలకు జవాబు పొందిన స్త్రీ తెలుసు కదా. మిరియాము మోషే గారి సిస్టర్ అనమాట. తను ఒక సంగీత గాయని అని కూడా చెప్పొచ్చు అనమాట. తర్వాత కళలు నిజమైన స్త్రీ ఎవరు? సారా. మన ప్రపంచానికే కాదు, మన యొక్క క్రైస్తవ సమాజానికే కాదు, పునాది అని గొప్ప గొప్ప పునాది అని చెప్పొచ్చు. సారా గారు తన గర్భం ఉడికిపోయిందనమాట. వృద్ధురాలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని దర్శించారు. అయినప్పటికీ విశ్వాసంతో ఆమె తీసుకున్న వాగ్దానాన్ని నెరవేర్చుకున్నారు. హన్న నాకు ఇష్టమైన స్త్రీ అనమాట. బాగా నన్ను ఆదరణ పొందించిన స్త్రీ. పిల్లలు లేని వారికి, కొత్తగా పెళ్ళైన వారికి ఎంతో ఆదరణ కలిగించే స్త్రీ హన్న. హన్న దేవునికి మొర్రపెట్టిందనమాట. పిల్లల విషయమై దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చారు, కుమారుని కంటవని. అట్లాగే వాగ్దానం పూర్వకంగా సమూయేలు అనే గొప్ప ప్రవక్తని ప్రపంచానికి అందించింది. అంతేకాదు, దేవుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తర్వాత దేవునికి ఏమిచ్చిన మాట కూడా నిలబెట్టుకుంది. గొప్ప స్త్రీ అనమాట. ప్రపంచానికి ఒక మంచి దైవజనుడిని, ఒక గొప్ప ప్రవక్తను అందించిన స్త్రీ. తప్పకుండా చదవాలి.